అందే అందే కుటుంబం అనేది చాలా పెద్ద కుటుంబం ఆ కుటుంబంలో నుంచి జన్మించిన వ్యక్తి అందేశ్రీ గారు అందేశ్రీ గారు ఫస్ట్ జీవిత గమనం స్టార్ట్ అయింది ఫస్ట్ జీతం ఉన్నారు జీతం ఉన్న వ్యక్తి జీతం తర్వాత ఆయనే ఈ బస్సులకాడి పోయి నాగల దున్ని ఈ పల్లెన్నికు వందనాల మా పాట అక్కడి నుంచే స్టార్ట్ అయింది ఇరవై ఇరవై ఐదేళ్ళ వయసులోనే ఆయనే పాట స్టార్ట్ చేసి కళాకారునిగా ఎదిగిండు ఆ తర్వాత పూజారి మల్లె అక్కడి అక్కడ జీతం ఉన్నాడు అక్కడి నుంచి మేస్త్రి పనికి హైదరాబాద్ అని పోయిండు మేస్త్రి పని పోయిన తర్వాత అక్కడి నుంచి చిన్న చిన్నగా చిన్న చిన్నగా కళాక పాటలు రాసుకుంటూ కవితం రాసుకుంటూ ఈ జీవిత గమ్యం మొదలైపోయింది ఆయన మరణం మాకు చాలా బాధకరమైన విషయం చంద్రశ్రీ గారు చనిపోవడం బాధకరమైన విషయం ఈరోజు మా ఊర్లో ఉన్నటువంటి అందరు బాధపడుతుండ్రు అంజశ్రీ ఒక మామూలు వ్యక్తి నుంచి రెండు రాష్ట్రాల స్థాయికి కవిగా ఎదిగి జయ జయ తెలంగాణ రాసి తెలంగాణ గీతం దీ గీతానికి కారకుడైనటువంటి మా అంజశ్రీ చనిపోవడం మాకు బాధాకరమైన విషయం ఆయనే ఫస్ట్ జీతం ఉండి పసుల కాడ జీతం ఉండి చదువు లేదు ఏం లేదు ఆయనకు సహజ సిద్ధంగా ఈ కవిత్వం అనేది సిద్ధించింది ఆయన తాపే మేస్త్రి ద్వారానే తాపె మేస్త్రి మేస్త్రి పని చేసుకుంటేనే ఈ పాటలు అల్లిక చేసేది అల్లిక చేసి దాని ద్వారా ఆయనే అంచలంచెల అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు రాష్ట్ర స్థాయి కాదు రెండు తెలుగు రాష్ట్రాలకు ఒక కవి ప్రముఖ కవిగా ఎదిగినటువంటి విషయం అందరికి తెలిసిందే అలాంటి వ్యక్తి అప్పుడు తెలంగాణ ఉద్యమం మొదలైనప్పుడు తెలంగాణ ఉద్యమంలో కూడా కీలక పాత్ర వహించి అందులో పాటలు రాసి తెలంగాణ ఉద్యమానికి దుఃఖత పడినటువంటి వ్యక్తి కూడా గంధశ్రీ అని చెప్పొచ్చు అంధశ్రీ గారు అత్యంత బీద కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తి ఆయనే అంచెలంచెలుగా ఎదిగి స్థాయికి ఎదిగి ఈరోజు మరణించడం అనేది చాలా బాధాకరమైన విషయం దీనికి మేము అందరం గ్రామస్థలం ఈరోజునే ఉంటాం ఆయన ఆయనని ఇక్కడికి తీసుకొస్తారా అనే ఒక ఆలోచన విధానంతోనే ఉంటాం ఒక ఆశతోనే ఉంటాం ఇక మేము ఆయనకు ప్రగాఢ సానుభూతి మా గ్రామం తరఫున మేము తెలియజేస్తున్నాం